హాయ్ ఫ్రెండ్స్, ప్లాట్ కొనే ముందు పెద్దవాళ్ళ సలహా తీసుకోవచ్చా అనే దాని మీద లాస్ట్ వీక్ ఒక మంచి వీడియో చూసాం. దాంట్లో 3 రకాలుగా కేటగరైజ్ చేసాం. 1 తల్లిదండ్రులు, 2 ఆ రంగంలో నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, 3 అదే ఏరియాలో అంతకుముందు ప్లాట్ కొన్నవాళ్ళు. వీళ్ళ ముగ్గురు దగ్గర సలహా తీసుకుంటే ఎలా ఉంటుందనేది ఒక అవగాహన వచ్చింది కదా. ఇప్పుడు అదే కోవలో అంతకుముందు ప్రస్తావించిన ఆ ముగ్గురు కాకుండా కొత్తగా అంటే స్నేహితులు, అలాగే మన కొలీగ్స్ వీళ్ళ సలహా తీసుకుందాం అనుకుంటున్నారా? ఒక్కసారి వాళ్ళ గురించి క్లియర్ కట్గా ఈ వీడియోలో చూద్దాం. ప్లాట్ కొనే ముందు స్నేహితులు, కొలీగ్స్ సలహా తీసుకోవాలనుకుంటున్న వారి గురించి ఇప్పుడు డిస్కస్ చేద్దాం. మొదటిగా స్నేహితులు.
స్నేహమే నా జీవితం, స్నేహమేరా శాశ్వతం
అంటూ పాడుకునే స్నేహం మీద నమ్మకం ఎప్పుడూ ఉంటుంది. పుస్తకాన్ని కూడా స్నేహితుడితో పోల్చారు. ఎందుకంటే స్నేహితుడు తోడుంటే దేన్నైనా సాధించవచ్చని. అలాంటి స్నేహితులు ఈ లోకంలో చాలా మందికి ఉన్నారు. వాళ్ళంతా అదృష్టవంతులు. అయితే ఈ 21వ శతాబ్దంలో మానవ సంబంధాలన్నీ ఆర్థిక బంధాలే అనే విషయాన్ని చెప్పాడు సినీ కవి. ఆయన చెప్పినట్లుగానే రోజు పేపర్లలో, టీవీలలో డబ్బు కోసం ఎంత దూరమైనా వెళ్తున్న సంగతులు బయటకు వస్తున్నాయి. ఇదంతా ఎందుకంటే మంచి స్నేహితుడు లేకపోతే మన గమనం కూడా అడ్డదిడ్డంగా ఉంటుంది. ఆ మంచి స్నేహితుడి ఆర్థిక బంధాలకు తలంచితే మనం ఆర్థికంగా చిక్కుల్లో పడతాం. అంటే స్నేహితుడికి ఏదన్నా ఆర్థిక ఇబ్బంది ఉందనుకోండి, మన దగ్గరున్న డబ్బుల సంగతి తెలిస్తే అప్పుగా సాయం చేయమని అడుగుతాడు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తిరిగిచ్చేస్తానంటాడు. ఇవ్వకుండా ఉండలేం కదా. ఇచ్చాక డబ్బులు తిరిగి రాక నానా అవస్థలు పడుతున్న వారు ఎందరో.
ఇంకో రకమైన స్నేహితుల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం.
ఈశాన్య హైట్స్ ప్రాజెక్ట్ని చూడడానికి కొంతమంది కస్టమర్స్ వాళ్ళ స్నేహితులను తీసుకొచ్చారు. ఎవరైతే ప్లాట్ కొందాం అనుకుంటున్నారో వాళ్ళు కాకుండా తోడుగా వచ్చిన మిత్రులే విషయాలన్నీ అడిగి తెలుసుకుంటున్నారు. అసలు వ్యక్తి మౌనంగా చూస్తూ ఉన్నాడు. తన స్నేహితుడు ఎలాగంటే అలాగేనని కొనకుండా వెళ్ళిపోయారు. తరచు చూస్తే 5-6 నెలల తర్వాత ఆ స్నేహితుడిని తీసుకురాకుండా భార్యను వెంటేసుకుని వచ్చిన కస్టమర్స్ ప్లాట్స్ కొనుక్కున్నారు. ఏమైందని అడిగితే వేరేవి కూడా చూద్దాం, తొందరపడొద్దు అని చెప్పి కొన్ని ప్రాజెక్ట్స్ చూపించాడంట. లీగాలిటీ సరిగ్గా లేవు, బాగున్నవి లొకేషన్స్ నచ్చలేదు, లొకేషన్ నచ్చితే ప్రైస్ అందుబాటులో లేదు, ఏంటిదని అడిగితే నీకు నచ్చిన చోటే తీసుకోరా అన్నాడట అంటూ చాలా కారణాలు చెప్పారు. దీన్ని బట్టి సూక్ష్మాన్ని అర్థం చేసుకోండి. ఇలా స్నేహితుల వలన లేదా సైట్ చూడడానికి మనతో వచ్చిన వాళ్ళు సరిగ్గా గైడ్ చేయకపోతే ఎలా ఉంటుందో సెలబ్రిటీల విషయంలో చాలా సార్లు జరిగింది. చాలా ఫంక్షన్స్ లో వాళ్ళు చెప్పుకున్నారు కూడా. కావాలంటే మచ్చుకు ఈ క్లిప్స్ చూడండి.
నేను శ్రీకాంత్, హీరో శ్రీకాంత్ ఒక 2 ఎకరాలు కొందామని కారులో డబ్బులు పెట్టుకొని వెళ్ళాం. మాతో పాటు ఒకడు వచ్చాడు. మీకేమైనా బ్రెయిన్ దుబ్బిందా, ఇక్కడ కొంటారేంటి అన్నాడు. ఆ రోజు ఆడు చెప్పకపోతే అప్పుడు 20 లక్షలు ఎకరం, ఇప్పుడు అదే ఎకరం 80 కోట్లు. ఆడిని తీసుకెళ్ళడంలో 80 కోట్లు పోయింది మాకు.
10 lakhs 100 acres. అప్పుడు నా డ్రైవర్ ఉన్నారు కదా, పూరా పత్తర్ భాయ్, 10 lakhs నువ్వు కొంటావు, కానీ ఇది ఫెన్సింగ్ చేయాలంటే 20 lakhs పడుతుంది, లేదంటే ఇక్కడ మెయింటైన్ అవునా చేశాను. వచ్చేసాను. వచ్చేసి ఒక స్మాల్ ఫ్లాట్ తీసుకున్నాను. ఇప్పుడు 100 acres airport.
రెండవది కొలీగ్స్. ప్రస్తుతం ఉన్న పోటీ ప్రపంచంలో కొలీగ్స్తో ఎటువంటి విషయాలు పంచుకోవాలో తేల్చుకోలేని దుస్థితి ఏర్పడింది. ఒకవేళ మన కొలీగ్స్ మనకు సహకరించే వారుంటే చాలా సంతోషం. అట్లాగని అన్ని విషయాల్లో సహకరిస్తారా? అదీనూ డబ్బు విషయంలో. డబ్బు అందరి ఆలోచనల్ని తారుమారు చేసి మాయలమారి కదా. మన కొలీగ్ దగ్గర 30 లక్షల రూపాయలు సేవింగ్స్ ఉన్నాయంటే మనకి ఎలా అనిపిస్తుంది? అతను ప్లాట్ కొంటున్నాడంటే ఎలా ఆలోచిస్తాం? అన్ని నెగిటివ్ విషయాలే మాట్లాడుతున్నాను అనిపించవచ్చు. డబ్బు దగ్గరికి వచ్చేసరికి మనిషి మనసు ఇలాగే ఉంటుంది మరి. ఉదాహరణకు మనం ప్లాట్ కొందాం అనుకున్న విషయం మనం కొలీగ్కి చెప్పామే అనుకుందాం. అతను ఒకవేళ ప్లాట్ కొని ఉంటే అదే లేఅవుట్లో కొనుక్కోమని సలహా ఇస్తాడు. అక్కడ వరకు బాగుంది. సమయాభావం వలన అక్కడ ప్లాట్ అదే ధరకు దొరుకుతుందా? అక్కడ అవైలబిలిటీ ఎలా ఉంటుందో చెప్పగలమా? ఇంతా చేసి మనం ప్లాట్ కొంటే ఆ విషయం ఎంతమందికి చెప్తాడో, అది ఎటువంటి వారి నుంచి ఎటువంటి వారికి చేరుతుందో. ఈ మాట ఎందుకంటున్నానంటే చాలా మంది కస్టమర్స్ తాము ప్లాట్ కొనుక్కున్న విషయానికి నలుగురికి చెప్పాలనుకోరు. గోప్యంగా ఉంచడానికే ప్రయత్నిస్తారు. అది ప్రత్యక్షంగా మాకు తెలుసు. రిజిస్ట్రేషన్ అయ్యాక వాళ్ళ అభిప్రాయాన్ని రాయమని అడిగినా చాలా మంది నిరాకరిస్తారు. కాబట్టి ఎవరితో ఎటువంటి విషయాలు షేర్ చేసుకోవాలనేది విజ్ఞతతో ఆలోచించుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ప్లాట్ కొనేది మీరు, మీ ఫ్రెండ్స్, మీ కొలీగ్స్ కాదు. సలహా తీసుకోవడం నా రైట్ అనుకోవచ్చు, సలహా తీసుకోవడం సెల్ఫ్ రెస్పెక్ట్ అనుకోవచ్చు. కానీ అది అన్నిసార్లు అన్వయించదు. మరైతే ప్లాట్ కొనే ముందు ఎవరు సలహా తీసుకోవాలి అనేది చాలా పెద్ద ప్రశ్న. కానీ దాని సమాధానం మాత్రం చాలా చిన్నది. సో దాని కథ ఏంటో క్లియర్ కట్గా నెక్స్ట్ వీడియోలో చూద్దాం.